ఏపీలో హింసాత్మక ఘటనలపై డీజీపీ హరీష్ కుమార్ గుప్తాను కలిసి ycp నేతలు ఫిర్యాదు చేశారు. హింసాత్మక ఘటనలు జరుగుతున్నా పోలీసులు పట్టించుకోవట్లేదంటూ అంబటి రాంబాబు ఆరోపించారు. ఎన్నికలు సజావుగా నిర్వహించడంలో పోలీసులు విఫలమయ్యారని విమర్శించారు. కూటమి ఫిర్యాదుతో పోలీసులను ఈసీ మార్చిందని, కానీ గతంలో ఎన్నడూ లేనంతగా హింసాత్మక ఘటనలు జరిగాయన్నారు అంబటి.
ఏదో పెళ్ళంతా అయిపోయిన తర్వాత బాజాలు మోయించినట్టుగా ఎన్నికల సమయం అయిపోయింది. వైలెన్స్ తగ్గాలనేటువంటి ప్రయత్నంలో ఉంది వాతావరణం. ఇవాళ అరెస్టులు చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు, ఇవాళ యాక్షన్ చేస్తున్నారు. మొన్నటిదాకానేమో కొల్యూజన్, ఇవాళ యాక్షన్, ఈ విధంగా చేస్తున్నారు. చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామాలు ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో చోటు చేసుకోవడం చాలా బాధ కలిగించింది. అదే డీజీపీ గారికి కూడా చెప్పడం జరిగింది. ఎలక్షన్ ఎలక్షన్ అథారిటీకి ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వాళ్ళు మార్చొచ్చు, మార్చినటువంటి సంఘటనలు కూడా చాలా ఉన్నాయి. మాకే విధమైన అభ్యంతరం కూడా లేదు. కానీ మార్చిన తర్వాత ఎక్కువ జరిగాయే, ఎప్పుడు లేని విధంగా. గత ఎన్నికల్లో లేదు, అంతకుముందు పద్నాలుగు ఎన్నికల్లో లేదు ఇంత హింస. ఇవాళ అధికారులు మార్చిన తర్వాత హింస ఎందుకు జరుగుతూ ఉంది? కారణం ఏంటి? ఇచ్చినటువంటి అధికారుల వల్ల ప్రజాస్వామ్యానికి లాభం జరిగిందా, నష్టం జరిగిందా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది, రివ్యూ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉన్నదని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా.